నమస్తే అండి. ఏపీ మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. వాదనలు, ప్రతివాదనలు, విచారణలు, ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నిందితులకు విజయవాడ అవినీతి నిరోధక విభాగం ప్రత్యేక న్యాయస్థానం రిమాండ్ పొడిగించింది. నిందితులందరూ కూడా ఈ నెల 12వ తేదీ వరకు కూడా రిమాండ్లో ఉండనున్నారు. ప్రస్తుతం అయితే 7 మంది నిందితులు విచారణను ఎదుర్కొంటున్నారు. దీనిలో ఇదే కేసులో విచారణను ఎదుర్కొంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ను పొందారు ఆయన ఉపరాష్ట్రపతి ఓటింగ్ కోసం అని. ఎల్లుండు ఆయన సరెండర్ కావాల్సి ఉంది. ఆయన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ ప్రస్తుతం విచారణ దశలో ఉంది. దీనిపైన ఏసీబీ కోర్టు తదుపరి విచారణను ఈ నెల 11వ తేదీకి వాయిదా వేసినటువంటి పరిస్థితి. ఇంకా ఈ కేసులో నిందితులు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, మాజీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్పలకు కూడా ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చినటువంటి విషయం తెలిసిందే అందరికీ కూడా. ఇంకా దీనిపైన దీన్ని సవాల్ చేస్తూ ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు హైకోర్టును ఆశ్రయించారు, పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన హైకోర్టు విచారణ చేపట్టింది. ఇంకా మిగిలినటువంటి నిందితులకు బెయిల్ ఇవ్వద్దంటూ కింది కోర్టుకు ఆదేశాలు ఇవ్వాలని ప్రభుత్వం తరపు న్యాయవాది వాదించారు. ఇప్పటికే నిందితులు బెయిల్పై జైలు నుంచి విడుదలైనందున నిలుపుదల చేస్తూ ఆదేశాలు ఇవ్వలేమని, నిందితులకు ముందుగా నోటీసులు ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే రాజ్ కసిరెడ్డి, బాలాజీ గోవిందప్ప, చాణక్య, దిలీప్, సజ్జల శ్రీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి సహా మరికొందరిపై లిక్కర్ కుంభకోణం కేసులు నమోదయ్యాయి. వీరిలో బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఈ ముగ్గురు కూడా వీరికి బెయిల్ లభించింది, విడుదలయ్యారు కూడా బెయిల్ పైన. మిగిలినటువంటి నిందితులు రిమాండ్ నేటితో ముగిసింది వారివి. దీంతో సిట్ అధికారులు వారిని ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టారు. విచారణ కొనసాగుతున్నందువలన ఇంకా రిమాండ్ పొడిగించాల అవసరం ఉందని వారు కోరారు. ఈ వాదోపవాదనలు విన్న అనంతరము కూడా ఈ నెల 12వ తేదీ వరకు ఏసీబీ కోర్టు వాయిదా వేసింది, వారి రిమాండ్ను పొడిగించింది. నమస్తే.